ఇల్లు కానీ మామిడి చెట్లు కానీ ఎంత డీసెంట్గా ఎంత బాగుంటాయో చూడండి ఇక్కడ చాలా బాగుంటాయి అన్నమాట. విద్యానగర్ అనమాట ఇది, విద్యానగర్ లైను. ఇక్కడ ఇల్లు అన్ని ప్లేసులు డీసెంట్గా చాలా నీట్గా చాలా పద్ధతిగా చెట్లు చూడండి ఎట్లుంటాయి. ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, పచ్చని పువ్వుల చెట్లు, చెట్లు చాలా బాగున్నాయి. బాగున్నాయండి పచ్చగా పచ్చడి చేలు, గార్డెన్. ఇక్కడ కరివేపాకు చెట్లు, ఇంటి ముందు అన్ని పూల చెట్లు చాలా బాగుంటాయండి. ఇక్కడ ఇల్లు మంచి మంచి ఇల్లు ఉంటాయి అన్నమాట, చక్కగా సూపర్గా. విద్యానగరే ఇది కాస్ట్లీ అన్నమాట ఇల్లు కానీ. ఇక్కడ పార్కు కూడా ఉందండి, ఇక్కడ చాలా బాగుంటుంది అన్నమాట. ఇది చూడటానికి అందంగా ఆకర్షణగా చాలా నీట్గా బాగుంటాయండి. రోడ్లు కానీ తీర్చినట్టు ఇల్లు కానీ చాలా బాగుంటాయి ఇక్కడ. ఇక్కడ ఈ రోడ్లో ఇవి అన్నీ నీట్గా ఉంటాయి అన్నమాట. పువ్వులు కానీ చెట్లు కానీ పూల చెట్లు కానీ. ఆవులు, ఇక్కడ ఆవులు వచ్చినాయి చూడండి. చూడండి ఎంత బాగుంటుందో డీసెంట్గా. ఈ రోడ్డు ఇంకా బాగుంటుంది. పచ్చని చెట్లు, అన్ని పూల చెట్లు బాగా పెంచారండి. ఇండ్ల ముందు చెట్లు, అరటి చెట్లు, పూల చెట్లు, మొలక చెట్లు అన్నీ బాగా పెంచేశారు. ఇక్కడ ఒక ఆవు ఉందండి, ఆవు కూడా పడుకొని ఉంది. ఈ ఇల్లు చూడండి ఎంత డీసెంట్గా ఎంత బాగున్నాయి చూడండి ఇల్లు. స్కూల్ ఉంది అక్కడ, ఒక స్కూల్ ఉందండి. ఆ స్కూల్ కూడా మంచి నేమ్ అనమాట. అక్కడ చాలా బాగుంటుంది ఈ స్కూల్ కూడా. పిల్లల్ని చక్కగా ఇక్కడ చేర్పిస్తారు చాలామంది ఈ సిటీలో. ఇవన్నీ చెట్లు, ఇళ్ళు.
పూల చెట్టు చూడండి, పచ్చగా పూల చెట్టు ఎంత బాగుందో. పూలు అన్ని పూలు పూసినాయి, పసుపచ్చ పూలు. అది గోరింటాకు చెట్టు అండి, అది గోరింటాకు చెట్టు. అది అరటి చెట్టు, అది కరివేపాకు చెట్టు. ఇదేమో ఇదేదో అంటారండి, ఇది గంగి కాదండి, ఇదేదో గంగిరెగ్గాయల చెట్టు ఏదో అంటారు దీన్ని. గంగిరెగ్గాయల చెట్టు ఏమో ఇది. గంగిరెగ్గాయల చెట్టు అనుకుంటా ఇది. చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఏందో సీసాలు కట్టారు చెట్టుకి. గన్నేరు చెట్టు ఇది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి చెట్లు, పూలు, గన్నేరు పూలు. ఇది అపార్ట్మెంట్ అండి. ఇది ఒక చెట్టు, ఇది ఒక గన్నేరు చెట్టు. ఇక్కడ అన్ని ఇంటింటికి ప్రతి ఇంటికి అన్ని మంచి మంచి పూల చెట్లు అవి ఉంటాయండి, బాగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ అశోక చెట్లు ఏదో అంటారండి వీటిని. ఇవి చూడండి ఎంత ఎత్తున ఉంటాయి అశోక చెట్లు, బాగా ఉన్నాయి అశోక చెట్లు. పార్క్ దగ్గరికి వచ్చామండి ఇప్పుడు. ఇదేమో నందివర్ధన్ చెట్టు. నందివర్ధన్ పూలు చూడండి ఎట్ట పూసినాయో. నందివర్ధన్ బాగా పూసింది నందివర్ధన్ పూలు. ఇది పార్క్ అండి, ఇది విద్యానగర్ పార్క్. ఇది విద్యానగర్ పార్క్. ఇవన్నీ అపార్ట్మెంట్లు అండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి పూల చెట్లు. ఇక్కడ ఈ పార్కులో సాయంత్రానికి పెద్దాళ్ళందరూ వచ్చి చక్కగా కూర్చుంటారండి, ప్రశాంతంగా ముచ్చట్లు చెప్పుకుంటా కూర్చుంటారు అందరూ వచ్చి సాయంత్రం పూట.
ఇవన్నీ పూలు చూడండి, పూలు చాలా బాగున్నాయండి, పచ్చగాను చాలా బాగున్నాయి ఈ పూలు. ఇది పార్క్ అండి. అందరూ పెద్దాళ్ళు సాయంత్రం ఉదయం వాకింగ్లు చేస్తారు, కూర్చుంటారు. మిషన్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడ, వాకింగ్ చేసే మిషన్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అందరూ వచ్చి కూర్చుంటారు అనమాట సాయంత్రం పూట. చాలా బాగుంటుంది. బెంచీలు ఉంటాయి, రౌండ్గా తిరుగుతారు పార్కులో. ఇప్పుడు వేసేసారు, తాళం వేసేసారు ఇప్పుడు. చెట్లు అన్నీ రకరకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంది కదండి చూడటానికి, నిండుగా పూల చెట్లు అన్నీ. ఇక్కడేమో మా అమ్మాయి వాళ్ళు ఉండేదండి ఇది, వాచ్మెన్ వాళ్ళు ఉంటారు ఇక్కడ కింద. అందరూ ఎవరుండే దాటానికి కార్లు పెట్టుకుంటారు ఇక్కడ.
మన సినిమాలో
ఇదేదో నిమ్మ చెట్టు అండి ఇది. ఇదిగో నిమ్మకాయలు చెట్టున నిమ్మకాయలు ఉన్నాయి చూడండి. ఈ నిమ్మ చెట్టున నిమ్మకాయలు ఉన్నాయి, బాగా కాసినాయి అన్నమాట. ఇక్కడ అన్ని రకాల చెట్లు ఉన్నాయండి. హాయ్ అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.